హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారా? నేను కూడా మస్తున్నా. ఇవాళటి బ్లాగ్ లో capsicum stuffed pakoda మీకు చూపిస్తా. capsicum కూడా హెల్త్ కి చాలా మంచిది. ఆ ఈ మధ్య కాలంలో సూపర్ మార్కెట్స్ లో, మార్కెట్స్ లో కలర్ కలర్ capsicum కనిపిస్తున్నాయి. ఎందుకంటే పిల్లల్ని బాగా అట్రాక్ట్ చేయడానికి. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా ఏవైతే కొన్ని వెజిటేబుల్స్, మిక్స్డ్ వెజిటేబుల్స్ మనం తింటూ ఉంటామో అందులో capsicum తిన్నా కూడా చాలా హెల్తీ అని చెప్తూ ఉంటారు. మరి capsicum తోటి stuffed capsicum pakoda చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఓలుకేయండి.
capsicum, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉడకపెట్టిన ఆలుగడ్డ, బ్రెడ్ క్రంచ్ పౌడర్, మైదా, కార్న్ఫ్లోర్, సాల్ట్, పసుపు, కారం, ధనియా పొడి, ఉల్లిగడ్డ తురుము, జీరా powder, black pepper powder.
So కావాల్సిన పదార్థాలు అయితే చూసారు కదా. ఫస్ట్ మనం capsicum తీసుకుందాం. వీటిని ఫస్ట్ మనం కట్ చేసుకుందాం. వీటిని ఇలా కట్ చేసుకోండి. వీటి మధ్యలో ఉంది కదా, ఇది తీసేయండి. ఇలా రావాలి. ఒక బౌల్ తీసుకున్నాను నేను. ఈ బౌల్లో ఇందాక మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఆలుగడ్డ, దాన్ని స్మాష్ చేసుకుందాం. మీకు కావాల్సినంత చేసుకోండి, తినగలిగే స్టామినాని బట్టి ఏవైనా చేసుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్కి అయితే చాలా చాలా బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. అందులో వేసేయండి క్యారెట్, ఆలు అండ్ capsicum, ఇవన్నీ కూడా హెల్తీ కాబట్టి కంపల్సరీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినడంతో పాటు కొంత హెల్తీగా కూడా ఉంటారు. ఆలుగడ్డను ఇలా స్మాష్ చేసి పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోండి. కొత్తిమీర కూడా సన్నగా తరుక్కుందాం. ఇప్పుడు మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో స్మాష్ చేసిన ఆలులో ఇందాక తురిమి పెట్టుకున్న క్యారెట్ ఎంత పడుతుందో చూసి అంత వేసుకోండి. అలాగే ఉల్లిగడ్డ తురుము, జీరా పౌడర్ రుచికి సరిపడంత. నేనైతే ఈ చిన్న స్పూన్తో వన్ స్పూన్ వేస్తున్నాను. And pepper powder అండ్ ధనియాల పౌడర్, తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొద్దిగా కారం తక్కువగానే వేస్తున్నా. పచ్చిమిర్చి వేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నార్మల్గా తినేవాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టు. పచ్చిమిర్చి వేసినా వేయకపోయినా మనం కారం కొంచెం తక్కువ ఎందుకు వేయాలి అంటే ఆల్రెడీ పెప్పర్ ఇందులో కలిపాము. సో పెప్పర్ కలిపాము కాబట్టి స్పైసీనెస్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. స్మాష్ చేసినాక ఇలా కనిపిస్తుందా? బాగా స్మాష్ చేసినాక ఇందాక మనం ఏవైతే capsicum ముక్కలు కట్ చేసుకున్నామో ఒక్కొక్క capsicum పీస్ని తీసుకొని ఇందులో పెట్టి స్నఫ్ చేయండి. కరెక్ట్గా దీని లోపలికి అదమండి, లేకపోతే ఆయిల్లో వేయగానే ఊరొచ్చేస్తుంది. ఇప్పుడు ఇదే బౌల్లో మనం మైదా ఫోర్ టేబుల్ స్పూన్స్ మైదా అండ్ ఇది కార్న్ పౌడర్ ని వాటర్తో మిక్స్ చేద్దాం. మిక్స్ చేసే ముందే మనం ఆయిల్ హీట్ అవ్వాలి కాబట్టి పొయ్యి ఆన్ చేసేసుకుందాం. సో స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోస్తే ఈ లోపు ఆయిల్ హీట్ అవుతుంది అన్నమాట. ఇది హీట్ అయ్యేలోపు ఇందాక మనం ఏదైతే కార్న్ పౌడర్, మైదా, సాల్ట్ మిక్స్ చేసామో దీంట్లో వాటర్ యాడ్ చేద్దాం. మరీ లూజ్గా ఉండొద్దు, కొంచెం తిక్కి తిక్కిగానే ఉండాలి. ఇంత చాలు, మరీ ఎక్కువ మీరు లూజ్ చేయకండి. అండ్ బ్రెడ్ క్రంచ్ పౌడర్ ఉంది కదా మన దగ్గర. యాక్చువల్లీ నేను ఈ బ్రెడ్ క్రంచ్ పౌడర్ కూడా నేనే చేసా. ఎలా అంటే మన దగ్గర రస్కులు దొరుకుతాయి కదా, మార్నింగ్ చాలా తింటాం, వాటిని మిక్సీ పడితే ఇదే అవుతుంది. కొంచెం బరుసుగా పట్టాల్సింది, కొంచెం మెత్తగా అయిపోయింది. బట్ మీకు కావాలి అంటే సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది కూడా. ఇది కూడా ఇక్కడ పెట్టుకున్నా. ఈ స్టఫ్ చేసింది తీసుకుని ఇందులో ముంచుదాం. ముంచిన తర్వాత దీన్ని జాగ్రత్తగా తీసి ఈ బ్రెడ్ క్రంచ్ పౌడర్లో ముంచండి.
ఇట్లా వేసేసి.
అయితే ఇలాంటి రెసిపీస్ చేసేటప్పుడు మీరు చిన్న సైజు ఉన్న capsicum తీసుకున్నారు అనుకోండి, రౌండ్ షేప్ చాలా బాగా వస్తుంది, స్టఫ్ కూడా చాలా బాగుంటుంది పెద్దగా ఉన్న వాటికంటే. నాకు అవి అవైలబుల్ లేవు కాబట్టి నేను ఇవి తీసుకొని చేశాను. ఎక్కువగా మోస్ట్ వీటితో చేస్తే బాగా రాదా టేస్ట్ అంటే టేస్ట్ బాగా వస్తుంది, కానీ చూడడానికి షేప్ బాగుండాలి అంటే మాత్రం చిన్న సైజ్ capsicum అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ అవి అవైలబుల్ ఉంటే దానికి వాటికి ప్రిఫర్ చేయమని మాత్రమే చెప్తున్నాను అంతే. సో చూసారు కదా stuffed capsicum potato snacks. ఇలా నాకు వచ్చినట్టుగా దీన్ని డెకరేట్ చేశాను. మీ ఇష్టం, మీకు ఎలా కావాలనుకుంటే అలా చేయొచ్చు. సో ఎలా ఉంది డెకరేట్ అండ్ ఎలా ఉంది ఈ రెసిపీ అనేది చెప్పండి. నేనైతే టేస్ట్ చెప్తాను ఈ రెసిపీ ఎలా ఉంది అనేది. రెడ్ కలర్, నిజంగా చెప్తున్నా చాలా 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 బాగుంది. ఆలుగడ్డ పూర్తిగా ఫ్రై కాకుండా capsicum అండ్ కార్న్ పౌడర్ పూర్తిగా ఫ్రై అయ్యి క్యారెట్ కొత్తిమీర ఫ్లేవర్ తగులుకుంటూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. దీని మీద నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటది. ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చిన ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని ఏదైనా కామెంట్ చేయండి. పిల్లలకి ఇలాంటి హెల్దీ స్నాక్స్ చేసి పెట్టండి.